వరంగల్ మిల్స్ కాలనీ పోలీసులు తన తండ్రిని వేధిస్తున్నారంటూ ఎస్ఆర్ నగర్కు చెందిన వెంకటేశ్వర్లు కుమారుడు జయప్రకాష్ ఏన్మామల సబ్ స్టేషన్ వద్ద ఉన్న టవర్ ఎక్కి ఆందోళనకు దిగారు. దూర బంధువుకు ఆస్తి తగాదాలో తన తండ్రిని పోలీస్ స్టేషన్కు పిలిపించి చితకబాదారంటూ ఆరోపిస్తూ తన తండ్రి వద్ద ఉన్న ఆధారాలను ఏమీ లేకుండా చేసి సంబంధిత పత్రాలను చింపివేశారని, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకో అంటూ బెదిరిస్తున్నారంటూ ఆరోపించారు. తన తండ్రికి పోలీసుల వేధింపులు లేకుండా చేయాలంటూ పై అధికారులకు వేడుకుంటున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అతనికి బుజ్జగించి పై అధికారుల వద్దకు తీసుకెళ్లి న్యాయం చేస్తామని చెప్పడంతో బాధితుడు కిందికి దిగాడు.
తమ్ముడు నేను చెప్పిన అయ్యా దా ప్లీజ్ దా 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 తమ్ముడు. నేను సార్ కూడా వచ్చిండు కదా.
తమ్ముడు, మేము కూడా వస్తాం రా. ఎందుకు కొడతారు పోలీసు వాళ్ళు? మేము కూడా చూస్తాం రా, నీతో వస్తాం రా.
దా.
పోదాం, సిపి దగ్గరికి పోదాం.
ఇగో తమ్ముడు, ఇగో సారే నీకు అమ్మ సారే వెహికల్ ఇచ్చి పంపిస్తాడు ఇంకే.
పోదాం, అందరం పోదాం. పంపిద్దాం, మన సిపి ఆఫీస్కి పోదాం, మేము కూడా వస్తాం రా.
దా తమ్ముడు దా.
నేను తెలుసు కదా, నేను తెలుసు కదా. సిపి దగ్గరికి ఉందా?
ఇగో తమ్ముడు, ఇలా పదిన్నరకు కమిషనర్ ఆఫీస్ పిటిషన్ తమ్ముడు.
నీ కొడుకే ఉండడు, వాడు ఏం చేయడు, వాడు ఏం చేయడు. నాలుగు రోజులు
సార్ కూడా అంత మంచిగా రా తమ్ముడు, ప్లీజ్ దా.
నాలుగు రోజులు
మళ్ళీ ఏమన్నా అయితే ఇగో తమ్ముడు, ఇగో నీకు ఒక విషయం చెప్పాలా?
నువ్వు సిపి దగ్గర పోండి.
నేను ఒక ట్వంటీ ఇయర్స్ సర్వీస్ చేసిందా తమ్ముడు, అది ఏదన్నా బై మిస్టేక్ లో జరిగితే మేము ఏం చేయలేము నా నాయన. ఇప్పుడు నువ్వు ఏమన్నా నీళ్ళలో ఉంటే బతకగలవు, అది ఏం బతకరాలేవు నా నాయన.
ఏం లేదు కానీ మీకు సరే ఇప్పటి వరకు తెలిసింది.
రా తమ్ముడు,
డైరెక్ట్ సిపి దగ్గర పో.
సారే నీకు చెప్పాను కదా,
పేపర్ చూస్తలే.
దా, మంచోడు కదా, దిగు. అయ్యో సార్ మాట ఇచ్చిండు. అరే నీకోసం ఆయన చేయడారా నాయన?
వాళ్ళ అమ్మ నాన్న
వాళ్ళ అక్క.
ఒక ఆమె మన మన మా- మా అత్త మన దూరం చుట్టం ఇల్లు కట్టి ఇవ్వని వచ్చింది మా ఇంటికి. కట్టించినాక మా నాన్న ఆమెకున్న గొడవలన్నీ తీర్చిండు, అన్నీ చేసిండు. చేసినాక మాకు ఆ ఇల్లు వద్దు, పైసలు నాకు ఇచ్చేయని చెప్పి అన్నది. అంటే ఆ, నువ్వు ఆ- ఆ భయాన కొన్ని కట్టింది, ఇచ్చి పెట్టింది. ఆ భయాన పైసలు మేము కట్టినాం. ఆ, కట్టి కట్టినందుకు మేము దాని మా- దానికి ఇర- ఇరవై లక్షలు ఏమో ఇవ్వాలి అంతే. మేము ఇల్లు కట్టిస్తా అన్నాం, ఇయ్యమని లేదు. ఆ, ఉన్నాయి. ఆ, దానికి ఏమేమి ఇయ్యాలో అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ప్రూఫ్స్ పేపర్లు తీసుకున్నారు. మా నాన్నను కొట్టిల్లు, ఏం చేసుకున్నా చేసుకోపో అని చెప్పి మా నాన్నను కొట్టిల్లు. ఇదంతా ఎర్రగా అయినాయి.
ఎవరు ఎవరు?
మిస్కాలి పోలీస్ స్టేషన్ సిఐ సార్ వాళ్ళట పది మంది కలిసి కొట్టిల్లట. మళ్ళీ వాపులు అవుపియకుండా ఆయింట్మెంట్లు ట్రీట్మెంట్లు చేసిల్లట. పేపర్లు అన్ని చింపేసిల్లట. మా దగ్గర ప్రూఫ్స్ లేకుండా చేసిల్లు. మీరు తప్పు చేస్తే జైలు అయ్యండి, కానీ ఎందుకు కొట్టాలి? ప్రూఫ్స్ పేపర్లు ఎందుకు చింపాలి? మా పేపర్లు మాకు అతికిచ్చి ఎట్లున్నాయి అట్లా ఇయ్యాలి. మా నాన్న ఇరవై నా- పన్నెండు గంటలు మాతో లేడు. మేము వేసుకుంటున్నాం, మా నాన్నను మాతో ఉండాలి అన్ని గంటలు. మా నాన్నని కొట్టిల్లు, నడవత్తలేడు, మమ్మల్ని పట్టుకొని నడుస్తాడు. మా నాన్న కొట్టినందుకు వాడు పైకి ఎక్కిండు, మా పేపర్లు చింపేసిల్లు. తప్పుంటే జైలు వేయండి మమ్మల్ని.